హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మా గోదావరి జిల్లాలో ఇష్టంగా వండుకునే తోటకూర కాడలు పచ్చిరొయ్యల కర్రీ అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి ఇది. దాని తయారీ విధానం మీకు సింపుల్గా చూపిస్తానండి. ముందుగా అయితే 2 లేత కాడలు తీసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. తోటకూర కాడలు పసుపేసి ఉడికించిన రొయ్యలు అయితే ఒక కప్పు వరకు తీసుకున్నానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, చీల్చిన పచ్చిమిర్చి 3, ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. తయారీ విధానం చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాను పెట్టుకున్న తర్వాత దాంట్లోకి మన కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి వచ్చేసి మీకు ముందుగా చూపించిన సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి వర్షాకాలంలో లేతగా దొరుకుతాయండి తోటకూర కాడలు కూడా. కర్రీకి చాలా బాగుంటాయండి ఈ సీజన్లో అయితే. పచ్చిరొయ్యల కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుందండి. మా జిల్లాల్లో అయితే ఇష్టంగా వండుకు తింటారు ఈ కర్రీ. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా వేగిన తర్వాత మనం పసుపు వేసి ఉడికించుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత వచ్చేసి మీకు ముందుగా చూపించిన తోటకూర కాడలు ఉన్నాయి కదండి, 2 కాడలు అయితే తీసుకున్నాను, పొడవుగా ఉన్నవి, ముక్కలు కట్ చేసుకున్నానండి ఈ విధంగా. అది కూడా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలండి ఈ విధంగా. దాంట్లోకి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను కర్రీకి, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటానండి. ఇది కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి పైకి కిందకి చూపించిన విధంగా. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుని మొత్తం అంతా ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దామండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెంసేపు మగ్గిన తర్వాత మీకు తోటకూర కాడలో ఏమైనా పచ్చివాసన ఉంటే పోతుందండి ఇలా మగ్గబెట్టడం వల్ల. ఇప్పుడు వచ్చేసి మనం కర్రీకి సరిపడగా కారం కూడా వేసుకుందామండి. నేనైతే ఒక స్పూనున్నర వరకు వేసుకున్నాను. మీకు స్పైసీని బట్టి వేసుకోవచ్చు, మీరు తినే ఇష్టాన్ని బట్టి. నేను సరిపడగా వేసానండి, ఒక స్పూనున్నర వరకు వేసాను. రొయ్యలు ఉన్నాయి కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి కూర. ఈ విధంగా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని కొంచెం వాటర్ అయితే వేసి ఉడికించుకుందామండి దీనికి కర్రీ సరిపడగా. నేనైతే ఒక గ్లాసున్నర వరకు వేసుకున్నానండి వాటరు. తోటకూర కాడల ముక్కలు ఉడకాలి కాబట్టి ఒక గ్లాసున్నర అయితే వేసానండి వాటరు. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని ఉడికించుకుందామండి కర్రీ అయితే. మూత పెట్టేసుకుని కొంచెంసేపు మొత్తం అంతా కలుపుకునే విధంగా మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలు మనం కుక్ అవనిచ్చి మళ్ళీ తీసి చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి చూద్దాం 5 నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మళ్ళీని సగం అయితే కుక్ అయిందండి, ఇంకా అవ్వాలి. ఇప్పుడు దీనికి సరిపడగా గరం మసాలా తీసుకున్నాం కదండి ఒక స్పూను, అది కూడా వేసేసుకుందామండి.
ఒకసారి మొత్తం కలుపుకొని ఈ విధంగా ఇది కూడా దీంట్లోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. మొత్తం కలుపుకొని మనం కర్రీ మనకి రైస్లో గ్రేవీ ఎంతవరకు కావాలో అంతవరకు ఎగరబెట్టుకుంటే సరిపోతుందండి కర్రీ వచ్చేసి మీకు. మరి వాటర్గా కాకుండా కొంచెం కొంచెం టైట్గా ఎగరబెట్టుకుంటే రైస్లో కలుపుకునేలాగా చూసారు కదా, ఈ విధంగా ఉంటే చాలండి మనకి. కర్రీ అయితే అయిపోయిందండి. తోటకూర కాడలు పచ్చిరొయ్యల కర్రీ చాలా సింపుల్గా అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా ఏరియాలో అయితే ఖచ్చితంగా వండుకు తింటారండి ఈ సీజన్లో. చూసారు కదండి, మా తోటకూర కాడలు పచ్చిరొయ్యల కర్రీ నచ్చింది అనుకుంటున్నానండి మీకు. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ మీకు వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి.